Hello guys, April month ఎండ్కి అయితే వచ్చేసాం. ఈ ఏప్రిల్లో చాలా phones అయితే లాంచ్ అయ్యాయి. iQOO Z10, Z10X, Infinix Note 50X, 50S, Vivo T4, అలానే Motorola నుంచి Edge 60 stylus, Oppo నుంచి K13, Realme నుంచి 14T, అలానే Samsung నుంచి M56. ఈ phones అయితే మనకి ఏప్రిల్లో అయితే లాంచ్ అయ్యాయి. మీరు ఏ బడ్జెట్లో కొనాలనుకుంటున్నారో ఆ ఫోన్ రివ్యూ మన ఛానల్లో అయితే ఉంటుంది, ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి, అది మీకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. అలానే ఇంకా ఈ మేలో ఏ ఏ phones లాంచ్ అవుతున్నాయో మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel Tech with KrishTony. అందరికి నమస్తే, నా పేరు కృష్ణ. ఈ మేలో లాంచ్ అవుతున్న phones మనము కన్ఫర్మ్డ్ phones ఏ లాంచ్ అవుతున్నాయో అవి ఫస్ట్ మనం పిక్ చేసి తర్వాత మనం రూమర్డ్ phones ఏ లాంచ్ అవుతున్నాయో అవి కూడా మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఎప్పుడు చేసేలాగే ఈ మే phones కూడా కేటగిరీ వైజ్ అయితే మనం డిస్కస్ చేసుకుంటూ వద్దాం. అంటే ఏ బడ్జెట్ ప్రైస్ రేంజ్లో ఏ phones లాంచ్ అవుతున్నాయో మనం చూసుకుంటూ వద్దాం. ఈ మే మంత్లో అండర్ 10K బడ్జెట్లో మోస్ట్లీ phones ఏం రావట్లేదు. అండర్ 20,000 కేటగిరీలో ఏ phones లాంచ్ అవుతున్నాయో అయితే చూద్దాం. అందులో ఫస్ట్ ఫోన్ మనకు వచ్చేసి CMF phone 2 Pro. ఇది మనకి ఆల్రెడీ ఫ్లిప్కార్ట్లో అయితే బ్యానర్స్ రిలీజ్ చేశారు. ఇది మనకి 28 ఏప్రిల్ అయితే రిలీజ్ కాకపోతుంది. దీని యొక్క ఫీచర్స్ చూస్తే మనకి Dimensity 7300 Pro processor, same ఇది మనకి లాస్ట్ ఇయర్ లాంచ్ అయిన ప్రాసెసర్తో అయితే వస్తుంది. కాకపోతే క్లాక్ స్పీడ్ పెంచి అయితే తీసుకొస్తారు. ఇందులో కెమెరాస్ వచ్చేసి 50 megapixel main camera, 8 megapixel ultra wide, 50 megapixel telephoto, 2x optical zoom అయితే సపోర్ట్ చేస్తుంది. ఇంకా అలానే మనకి ఇందులో 5000 mAh battery, 33 watts speedy charging అయితే ఉంటుంది. ఈసారి nothing వాళ్ళ చార్జర్ అయితే మనకి బాక్స్లోనే అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలానే ఇది nothing OS 3.1తో అయితే వస్తుంది. ఫోను CMF phone 1కి మేజర్గా అప్గ్రేడ్స్ అయితే ఏం లేవు, కానీ వీళ్ళు చార్జర్ కేసు బాక్స్లో ఇంక్లూడ్ చేయడం, కెమెరా అయితే ఇంప్రూవ్ చేసి అయితే తీసుకొస్తున్నారు. టెలిఫోటో కెమెరా బెటర్ కాబట్టి ఆబ్వియస్గా ఒక 3000 4000 ఎక్స్ట్రా పెట్టేసి అరౌండ్ నేను అనుకోవడం 18,000 to 20,000 మధ్యలో అయితే లాంచ్ చేస్తారు అనుకుంటున్నాను ఈ ఫోన్ని. ఇంకా నెక్స్ట్ మనం అండర్ 30K బడ్జెట్లో అయితే చూద్దాం. ఈ అండర్ 30K బడ్జెట్లో ఆల్రెడీ లాంచ్ అవ్వాల్సిన phones అన్ని లాంచ్ అయిపోయినాయి ఈ ఏప్రిల్ మంత్లో. Samsung F56 ఇది ఆల్రెడీ M56గా అమెజాన్లో అయితే లాంచ్ అయిపోయింది. ఇది మనకి F56 వచ్చేసి ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబుల్ తీసుకొస్తున్నారు. ఈ మోస్ట్లీ ఈ మే ఎండ్లో అయితే రావచ్చు అనమాట. జస్ట్ పేరు మార్చి అయితే తీసుకొస్తున్నాం, సేమ్ స్పెసిఫికేషన్స్ అయితే ఉంటాయి. M56 లానే అరౌండ్ ఆ ప్రైస్ బడ్జెట్లో అయితే లాంచ్ చేసుకుంటూ వస్తారు. లేదంటే 1000 రూపీస్ ఎక్కువ అయితే పెట్టచ్చు ఫ్లిప్కార్ట్లో. ఇంకా అండర్ 30,000 బడ్జెట్లో ఏ phones అయితే ప్రెసెంట్ అయితే లాంచ్ అవ్వట్లేదు. ఏమైనా అన్ఎక్స్పెక్టెడ్ లాంచెస్ అయితే ఉండొచ్చేమో చూడాలి ఈ మే మంత్లో. సో ఇంక మనం నెక్స్ట్ కేటగిరీ అండర్ 40,000 బడ్జెట్లోకి వెళ్తే వెళ్ళిపోదాం. ఈ బడ్జెట్లో ఈ మంత్ చాలా phones అయితే లాంచ్ అవబోతున్నాయి. అందులో ఫస్ట్ ఫోన్ వచ్చేసి Motorola Edge 60 Pro. మనకి అరౌండ్ 30 నుంచి 32,000 ప్రైస్ అయితే లాంచ్ చేయొచ్చు. ఈ Motorola Edge 60 Pro మనకి 30th April అయితే లాంచ్ చేస్తున్నారు. ఇది MediaTek Dimensity 8350 processor, ఏదైతే Realme P3 అల్ట్రాలో ఉందో సేమ్ ప్రాసెసర్ అయితే యూస్ చేస్తున్నారు. ఇది మనకి LPDDR5X RAM, UFS 4.0, అలానే డిస్ప్లే కూడా బాగుంటుంది, 144 Hz all curve display. అలానే మెయిన్గా కెమెరాస్ కొంచెం ఇంప్రూవ్ అయితే ఉంటాయి. 50 megapixel main camera, 10 megapixel telephoto, 3x optical zoom అయితే సపోర్ట్ చేస్తుంది. అలానే 50 మెగాపిక్సెల్ అల్ట్రా వైడ్ అయితే ఉంటుంది. ఇంకా ఫ్రంట్ వచ్చేసి 32 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా అయితే ఉంటుంది. అలానే ఇందులో కొత్తగా Motorola ఏ బటన్ అయితే ఒకటి యూస్ చేయబోతున్నారు, చూడాలి దాని ఫీచర్స్ ఎలా ఉంటాయో. అలానే ఇంకా 6000 mAh battery, 90 watts fast charging అయితే వస్తుంది. ఇది ఆల్రెడీ మనకి Motorola Edge 50 Pro successor phone అని అయితే చెప్పుకోవచ్చు.
అక్కడ ఆ ప్రైస్ బడ్జెట్లో Edge 50 Pro చాలా సక్సెస్ఫుల్ అయితే అయింది లాస్ట్ ఇయర్ వీళ్ళకి. 30,000 నుంచి 32,000 వరకు మధ్యలో అయితే ఈ ఫోన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఇంకా next phone Poco F7. Date అయితే ఇంకా రిలీజ్ చేయలేదు, కానీ ఈ మే ఎండ్కి అయితే లాంచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువైతే ఉంది. ఇంకా దీని యొక్క స్పెసిఫికేషన్ విషయానికి వస్తే 6.83 inch 1.5K 120 Hz AMOLED display అయితే ఉంటుంది. అలానే Snapdragon 8s Gen 4 processor అయితే ఉంటుంది. మోస్ట్ పవర్ఫుల్ ప్రాసెసర్ అక్కడ వీళ్ళు లాంచ్ చేస్తున్న ప్రైస్ బడ్జెట్లో అయితే. ఇంకా అలానే చైనాలో వచ్చేసి 7550 mAh battery, 90 watts wired ఛార్జింగ్తో అయితే అక్కడ లాంచ్ అయింది. కానీ ఇండియాకి అంత బ్యాటరీ అయితే రాకపోవచ్చు, కొంచెం తగ్గించి తీసుకురావచ్చు. ఇది మనకి 22.5 watts reverse wireless charging, అలానే 50 megapixel LYT 600 main camera, 8 megapixel ultra wide, front వచ్చేసి 20 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా అయితే ఉంటుంది. దీని ప్రైస్ బడ్జెట్ చూసుకుంటే కూడా అరౌండ్ 30,000కి అయితే లాంచ్ చేయొచ్చు. నెక్స్ట్ ఫోన్ చూసుకుంటే Realme GT 70. ఇది కూడా అఫీషియల్ కన్ఫర్మ్ అయితే లేదు. ఈ మే మంత్లో అయితే లాంచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి Snapdragon 8s Gen 4 processor, Poco F7 కాంపిటీషన్గా అయితే వస్తుంది. సేమ్ ఇంకా 6.8 inch 1.5K 144 Hz LTPO AMOLED display, అలానే 200 megapixel main camera, 50 megapixel ultra wide camera అయితే వస్తుంది. 6000 mAh battery, 100 watts wired charging అయితే దీనికి సపోర్ట్ అయితే చేస్తుంది. ఇది కూడా మనకి around 30 to 33K budget price range అయితే లాంచ్ అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ ఫోన్ చూసుకుంటే మనకి iQOO నుంచి iQOO Neo 10 Pro. Maximum iQOO Neo 10గా అయితే మన ఇండియాలో అయితే లాంచ్ చేయొచ్చు. ఈ బడ్జెట్లో లాంచ్ అయ్యే phones అన్నింటిలో డిస్ప్లే అయితే సేమ్ ఉండొచ్చు, కాకపోతే కర్వ్డ్ డిస్ప్లే బదులు ఫ్లాట్ డిస్ప్లే అయితే వచ్చేస్తుంది అక్కడ. ఎందుకంటే ఆ బడ్జెట్, ఆ పర్టికులర్ ప్రైస్ బడ్జెట్లో 30 to 40K price బడ్జెట్లో మెయిన్గా టార్గెట్ చేసేది పర్ఫార్మెన్స్, కెమెరా. సో పర్ఫార్మెన్స్కి ఇంటరప్ట్ ఉండకూడదు అనుకుంటే వాళ్ళు కర్వ్డ్ డిస్ప్లే అయితే యూస్ చేయకూడదు. సో అందుకనేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే తెలివిగా అండర్ 20K బడ్జెట్లో కొంచెం ఫ్యాన్సీ లుక్ ఉండాలి, రిచ్ లుక్ ఉండాలని చెప్పి 20K budget లోపల, 25K budget లోపల అందరూ కర్వ్డ్ డిస్ప్లే తీసుకొచ్చి ఈ 30 to 40K లేదంటే 50K ఈ ప్రైస్ బడ్జెట్లో వచ్చేసి ఫ్లాట్ డిస్ప్లేస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో కూడా same స్పెసిఫికేషన్స్, 6.78 inch 144 Hz LTPO AMOLED display, అలానే Dimensity 9400, UFS 4.0 అయితే సపోర్ట్ చేస్తుంది ఇది. ఇంకా 6000 mAh battery, 120 watts PD wired charging అయితే ఉంటుంది. ఇంకా కెమెరా విషయానికి వస్తే 50 megapixel main camera, 50 megapixel ultra wide camera, two cameras అయితే ఉంటాయి. Front 60 megapixel front camera, selfie camera అయితే ఉంటుంది. ఇది కూడా around 32K budget price range అయితే లాంచ్ అవ్వచ్చు. ఇంకా కార్డ్ డిస్కౌంట్ పోను ఇంకా 1000 రూపీస్ అలా తగ్గించవచ్చు. ఇప్పటికే మీరు ఒక విషయం అయితే గమనించుంటారు, మ్యాక్సిమం phones అన్ని మేలో లాంచ్ అయ్యేవి ఏవైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో poco F7, iQOO, ఈ phones అన్ని 30,000 నుంచి 40,000 బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నారు. ఆ కేటగిరీని అయితే టార్గెట్ చేసి అయితే ఈ మే మంత్లో అయితే చాలా phones అయితే లాంచ్ అవబోతున్నాయి. ఏదైనా phone 30 to 40K budget price రేంజ్లో కొనాలనుకుంటే ఈ మే మంత్ అయితే వెయిట్ చేయండి. ఆ లాంచ్ అయ్యే phones చూసి అందులో ఏ మంచి ఫోన్ చూసి అయితే కొనుక్కోండి. లేదు టైం లేదు అనుకుంటే flagship phone iQOO 12 price cut అయ్యి ఇప్పుడు మనకి 40,000 అరౌండ్ బడ్జెట్లో వస్తుంది. మీరు కళ్ళు మూసుకుని ఆ ఫోన్ అయితే తీసుకునేయచ్చు. అన్నిట్లో పర్ఫార్మెన్స్, కెమెరాస్ అన్ని విషయాల్లో అదైతే టాప్ నాచ్ అయితే ఉంటుంది. మనం ప్రీమియం కేటగిరీ అయితే వెళ్ళిపోదాం. అంటే 50,000 నుంచి 1 lakh వరకు ఈ మధ్యలో ఏ phones లాంచ్ అవుతున్నాయి అయితే చూద్దాం. ఇందులో ఫస్ట్ మనం ఫ్లిప్ phones గురించి అయితే మాట్లాడుకుందాం. ఈసారి కూడా ఈ మే మంత్లో Motorola నుంచి రెండు phones అయితే లాంచ్ అవబోతున్నాయి flip phones. Motorola Razr 60 phone, అలానే Motorola Razr 60 ultra phones, ఈ రెండు phones అయితే లాంచ్ అవబోతున్నాయి. Motorola Razr 60 phone వచ్చేసి మనకి around 50 to 60 budget price రేంజ్లో అయితే లాంచ్ చేస్తారు. Motorola Razr 60 Ultra వచ్చేసి మనకి around 1 lakh to 1,20,000 ఆ ప్రైస్ బడ్జెట్లో అయితే ఉంటుంది అనమాట. 1080p 120 Hz foldable AMOLED display అయితే ఉంటుంది.
Cameras 50 megapixel main camera, 30 megapixel ultra wide, two cameras అయితే ఉంటాయి. Front 32 megapixel front camera. Processor విషయానికి వస్తే Dimensity 7400X processor అయితే యూస్ చేశారు. Battery 4000 mAh battery, 30 watts wired, 15 watts wireless charging అయితే సపోర్ట్ చేస్తుంది. ఇంకా Motorola రేజర్ 60 అల్ట్రా విషయానికి వస్తే ఇది మనకి ఇన్నర్ స్క్రీన్ 7 ఇంచ్ అయితే ఉంటుంది. అవుటర్ స్క్రీన్ వచ్చేసి 4 ఇంచెస్ అయితే ఉంటుంది. కెమెరాస్ విషయానికి వస్తే 50 megapixel main, 50 megapixel ultra wide, selfie వచ్చేసి 50 megapixel, 4700 mAh battery, 68 watts wired charging, 30 watts wireless charging, Snapdragon 8 Elite processor అయితే వస్తుంది. ఈ Motorola Razr 60, 60 Ultra ఈ రెండు phones కూడా ఎండ్ ఆఫ్ the make అయితే తీసుకురావచ్చు. కన్ఫర్మ్ డేట్ అయితే ఇంకా రిలీజ్ అయితే కాలేదు. ఇంకా నెక్స్ట్ ఫోన్ 50,000 అబోవ్లో లాంచ్ అయ్యే ఫోన్ వచ్చేసి OnePlus నుంచి OnePlus 13T. ఇది మనకి ఆల్రెడీ 24th April చైనాలో అయితే లాంచ్ అయిపోయింది. ఈ మేలో అయితే ఇండియాకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువైతే ఉన్నాయి. డేట్ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు. దీని యొక్క స్పెసిఫికేషన్స్ వస్తే 6.3 inch 1.5K 120 Hz LTPO AMOLED display అయితే ఉంటుంది. Cameras 50 megapixel main camera, 50 megapixel telephoto, 2x optical zoom వరకు అయితే సపోర్ట్ చేస్తుంది. Front 32 megapixel selfie camera అయితే ఉంటుంది. ప్రాసెసర్ మనకి Snapdragon 8 Elite processor, 6260 mAh battery ఉంటుంది. 80 వాట్స్ వైర్డ్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది. OnePlus 13T కూడా అరౌండ్ 50 to 60 thousand budget price రేంజ్లో అయితే లాంచ్ అవ్వచ్చు. ఇంకా మనకి last phone Samsung Galaxy S25 Edge. ఇది యాక్చువల్గా ఏప్రిల్లోనే రిలీజ్ అవ్వాల్సిన ఫోను, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఏప్రిల్లో అయితే రిలీజ్ అవ్వలేదు. ఇప్పుడు 13th may అయితే రిలీజ్ అయితే అవుతుంది. ఈ ఫోన్కి ఎందుకంత హైప్ అంటే దీని యొక్క స్లిమ్నెస్ అనమాట. Samsung S25 సిరీస్లోనే one of the slimmest phone అనమాట. 5.84 mm thin అయితే ఉంటుంది. 160 గ్రామ్స్ వెయిట్ అయితే ఉంటుంది ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా. అలానే బ్యాక్ సైడ్ మనకి cameras 200 megapixel main camera, 12 megapixel ultra wide ఉంటుంది. Front 10 megapixel selfie camera అయితే ఉంటుంది. డిస్ప్లే వచ్చి 6.6 inch 2K 120 Hz LTPO AMOLED display అయితే ఉంటుంది. బ్యాటరీ 4000 mAh battery అయితే ఉంటుంది. ఇది చాలా మంది వెయిట్ చేస్తున్న ఫోను. కాకపోతే ఇది మనకి అరౌండ్ 1 ల్యాక్ నుంచి 1,20,000 ఆ బడ్జెట్ ప్రైస్ రేంజ్లో అయితే లాంచ్ అవ్వచ్చు అనమాట. సో ఇవి గైస్ ఈ మే మంత్లో లాంచ్ అవుతున్న phones అయితే. మీరు ఏ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా 30 to 40K budget price రేంజ్లో ఏదైనా ఫోన్ కొనాలని వెయిట్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే, మన కంటెంట్ కానీ నచ్చితే మన ఛానల్కి అయితే Subscribe అయితే చేసుకోండి. అలానే ఈ వీడియోకి లైక్ అయితే చేయండి. Thank you guys.